జగపతి నగరం గ్రామ పంచాయతీ వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన అమూల్యమైన కృషిని గుర్తు చేసుకున్నారు. రాజ్యాంగం ద్వారా ప్రజలకు సమాన హక్కులు కల్పించబడినట్లు ఆమె తెలిపారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు చదరం చంటిబాబు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం వెనుక ఎందరో మహానుభావుల త్యాగాలు ఉన్నాయని, వారి బలిదానాల ఫలితంగానే నేడు ప్రజాస్వామ్యం నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు, టీడీపీ నాయకులు తుమ్ము కుమార్, కాళ్ళ వెంకటేష్, ఆళ్ల నానాజీ, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
Salute! Order! Salute! Order! Salute! Order!
Ambedkar చేత రాయించబడినటువంటి రాజ్యాంగం వల్ల మనందరం రాజ్యాంగం ద్వారా నడుచుకుంటూ ఒక యొక్క క్రమశిక్షణతో పరిపాలన జరుగుతుంది. స్వాతంత్రం వచ్చినా కానీ బ్రిటిష్ వారి యొక్క చట్టంతో పరిపాలింపబడేది. బ్రిటిష్ వారికి మన స్వాతంత్రం, మన యొక్క సంస్కృతి, మన కల్చర్ తెలియకుండా వారు కొన్ని విధానాల ద్వారా పరిపాలన చేయాలనుకుంటే మన స్వాతంత్ర సమరయోధులందరూ కూడా మా యొక్క దేశాన్ని మాకు అనుగుణంగా మాకు నచ్చిన రీతిలో మేము పరిపాలించుకుంటాము అని అన్ని దేశాల నుండి కూడా రాజ్యాంగాలు సేకరించి మనకి ఒక చక్కని రాజ్యాంగం పొందుపరిచారు. దానివల్లనే మనం ఈరోజు స్వేచ్ఛాయుతంగా జీవించగలుగుతున్నాము. ఏదైనా పోరాడాలన్నా, మాట్లాడాలన్నా మన ప్రతి అంశంలోనూ కూడా కొన్ని హక్కులు, బాధ్యతలు కలిగి మంచి పౌరులుగా జీవించడానికి, పరిపాలన సక్రమంగా జరగడానికి రాజ్యాంగం ఎంతో ఉపయోగపడుతుంది. ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజుని మనం చాలా ప్రాముఖ్యమైన రోజుగా గుర్తిస్తూ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. నా ప్రజలు, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఒకసారి ఇక్కడ చేరిన అందరికీ కూడా నా నమస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా బ్రిటిష్ వారు పరిపాలన నుంచి పూర్తి హక్కులతో 1950 జనవరి 26వ తారీఖుని బ్రిటిష్ వారు మనం సర్వ హక్కులు మేము పరిపాలించుకునే విధంగా ఈ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వాళ్ళందరినీ పారదోలి ఎంతోమంది ప్రాణత్యాగానికి గురయ్యి ఈ రోజున మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఈ యొక్క గణతంత్ర దినోత్సవం తెలుసుకుంటున్నాం మనం. దాని ప్రతిఫలం ఎంతోమంది ప్రాణత్యాగం చేయడం వల్ల ఈ రోజున పూర్తి హక్కులతో మనం రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క పరిపాలనకి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాం.